Medchal జిల్లా కీసర మండల్ గోధుమకుంట గ్రామం నుండి వంగేటి పర్వతారెడ్డి ఆధ్వర్యంలో వివిధ పార్టీల నుండి నూట యాభై మంది కార్యకర్తలు Congress party contested M L A Thotakura Vajresh Yadav సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించి పార్టీ కండువా కప్పి స్వాగతం పలికిన వజ్రేష్ యాదవ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీల పథకానికి ప్రజాపాలన ద్వారా గ్రామాలలో పండగ వాతావరణం కనిపిస్తుందని, మహాలక్ష్మి పథకము, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి ఈ పథకాలకు ఎక్కువ ఆదరణ లభిస్తుందని, ఈ పథకాలు ప్రతి గృహానికి అందేలా చూడాలని ప్రతి కార్యకర్తకు పిలుపునిస్తున్నానని, నూతనంగా పార్టీలో చేరిన వారందరికీ కొత్త పాత అనేది లేకుండా ప్రతి ఒక్కరూ కలుపుకొని రాబో రోజులలో వచ్చే ఎలక్షన్లలో అందరం కలిసికట్టుగా ఉంటూ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ కేంద్రంలో రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరిచే విధంగా మనందరం పాటుపడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా పరిషత్ చైర్మన్ మల్లిపెద్ది శరత్ చంద్రారెడ్డి, మేడ్చల్ మాజీ శాసనసభ్యులు మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, నక్క ప్రభాకర్ గౌడ్, రాపోలు రాములు, గోధుమకుంట ఎంపీటీసీ మంచాల కిరణ్ జ్యోతి, మాజీ సర్పంచ్ అనితా శ్రీనివాస్, ప్రేమ్నాథ్, పాండు, సంతోష్ రెడ్డి, నాచారం రవి, మహేందర్ రెడ్డి, రమేష్, చిన్నారెడ్డి, రవి, ముత్యం రెడ్డి, నాగేంద్రరావు, సత్యనారాయణ, సాయిగౌడ్, శ్రీకాంత్, రాజశేఖర్ రెడ్డి, బాలరెడ్డి, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పార్టీలో చేరుతా ఉన్నారు. ప్రేమ్నాథ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
కలిసిన వాళ్ళు జర బ్యాక్ సైడ్ పోవాలి, కలిసిన వాళ్ళు వెనక పోవాలి.
ఎక్స్ వార్డు సభ్యులు గోధుమకుంట గ్రామ బీజేపీ పార్టీ అధ్యక్షులు రాజీనామా చేసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. సామల సంతోష్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. నాచారం రవి గారికి స్వాగతం, సుస్వాగతం. బీఆర్ఎస్ రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. T P S colony president Nagesh Yadav, T P S colony vice president Nagesh Yadav రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కొంచెం సౌండ్. హలో, ఇంకా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆదరించినట్టయితే ఈ పెద్ద ఎత్తున ఈ గ్రామంలో కూడా అభివృ అభివృద్ధి చెంది తెలియజేస్తూ, రాజకీయాలు అన్నప్పుడు పాత కొత్త అన్ని ఉన్నాయి. ఎలక్షన్లు వచ్చినప్పుడే అవి చూసుకుందాం. కానీ మొత్తానికి గ్రామంలో ఒక్క కాంగ్రెస్ పార్టీ జెండానే ఎగరేయాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ఈ గ్రామస్తుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
అందరికీ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. ఈ కార్యక్రమంలో దాదాపుగా వంద నుంచి నూట యాభై మంది జాయిన్ కావడం ఈ రోజు గోధుమకుంటలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం అవుతుంది. అదేవిధంగా ఎంపీటీసీ గారు కానీ, ప్రెసిడెంట్ కుమార్ గారు కానివ్వండి, అందరి నాయకత్వంలో అందరి ప్రోత్సాహంతో మన అందరం జాయిన్ కావడం జరిగింది. ఈరోజు ఏమో ఏమైనప్పటికీ రాబోయే రోజులలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో రేపు జరగబోయే అభివృద్ధి కార్యక్రమాలు, ప్రతి పేదవాడికి మనం చేయాల్సిన కార్యక్రమాలు, ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్న మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి తీసుకుపోయి రానున్న రోజుల్లో అందరం కలిసికట్టుగా ఏ ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిందే, గెలిపించాల్సిన బాధ్యత మన అందరిపై ఉన్నది. ఇవాళ అందరం కలిసిమెలిసి పనిచేసుకోవాలి తప్ప నీది నాది అంటూ ఏమి లేదు. పార్టీ అందరం ముందుకు పోయి అభ్యర్థులను రేపు రాబోయే స్థానిక సంస్థలు కానీ, ఎంపీ ఎలక్షన్ కానీ అందరినీ మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తపై ఉంది. అందరికీ సెలవు.
వారికి అందే విధంగా మన గ్రామస్తులందరూ ఊరు ఊరున గ్రామస్తులందరూ ముందుండాలి, మన కాంగ్రెస్ పార్టీ నాయకులు ముందుండాలి. ముందుండి ప్రతి ఒక్క అభ్యర్థికి, అర్హులైన అభ్యర్థికి అందరికీ అందించాలని పేరు పేరున వాళ్ళని కోరుకుంటున్నాను. అలాగే మనం అందరం కలిసికట్టుగా ఉండాలి. ఇప్పుడున్న ఐదు సంవత్సరాలే కాదు రేవంత్ అన్న, మళ్ళీ ఇంకా సంవత్సరాలు కూడా ఆయన్నే ముఖ్యమంత్రిగా ఉండాలి. ఎందుకంటే పేదల బాధలు పేదల బాధలు చూసిండు, పేదల బాధలు చూసిండు కాబట్టి ఆయన పాదయాత్రలో చూసిన నేను, ఆయన ఎక్కడ మీటింగ్కి వెళ్ళినా నేను ప్రతి ఒక్కటి నేను టీవీ ఆన్ చేసుకొని ప్రతి ఒక్కటి BRS పార్టీ కాదు, నేను కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చూసిన నేను. ఎందుకంటే మన ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నప్పుడు కూడా మన మేడ్చల్లో జరిగినటువంటి వజ్రేష్ అన్న గారు కూడా మీటింగ్ జరిగినప్పుడు కూడా నేను చూసిన, అన్న బాగా మాట్లాడిండు. ప్రతి ఒక్కరు మన నాయకులు అందరూ లేచి ఈలలు వేయడం, సౌండ్ చేయడం నేను చూసిన. నేను నేను చాలా సంతోషంగా ఉంది నాకు. ఆ రోజు కూడా అనుకుని నేను గెలుస్తాడు ఖచ్చితంగా, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతా మన మేడ్చల్ నియోజకవర్గంలో అనుకున్నాం. కానీ ఏదో దురదృష్టం అట్లా అయింది. అన్న ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఖచ్చితంగా గెలుస్తాడు. అన్నకి ఇంకా మంచి మంచి పదవులు రావాలని, అలాగే మన కిరణ్ గారికి కూడా ఇంకా మంచి పోస్టులు, పెద్ద పెద్ద పదవులు వాళ్ళు ఆస్వాదించాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన
ఎలక్షన్ ముందే వీళ్ళని అడిగినా మీరు పార్టీలో జాయిన్ అయితే బాగుంటుందని చెప్పి. సరే, స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద వాళ్ళు కొంత ఇబ్బంది పడ్డట్టుగా అర్థమైంది. ఏది ఏమైనా మీరు రావడం చాలా సంతోషంగా ఉంది. మీరు ఏదైతే ప్రభుత్వంలో భాగస్వామ్యం తీసుకోవాలి, అందరినీ కలుపుకొని పోవాలి. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే పథకాలు ప్రతి ప్రతి వాళ్ళకు కూడా అందే విధంగా అందరూ కృషి చేయండి. పార్టీకి మంచి పేరు తీసుకురండి, కలిసిమెలిసి అందరూ కూడా కలిసి పనిచేయండి. ఒకే మాట ఒకే మాట అనే విధంగా కాంగ్రెస్ పార్టీ ఈ రోజు పవర్లో ఉంది కాబట్టి మనం అందరం కూడా ప్రజలకు అందించాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉన్నది. రాబోయేది చాలా ఎలక్షన్స్ ఉన్నాయి. జనవరి ఫిబ్రవరిలో సర్పంచ్ ఎలక్షన్స్, అదేవిధంగా స్థానిక ఎంపీటీసీ, మండల ఇవన్నీ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు, అదేవిధంగా మరి ఎంపీ ఎలక్షన్స్ ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఏదన్నా అవకాశాలు చాలా ఉంటాయి. మరి అందరూ కూడా ఇక్కడ పెద్దలు సుధీర్ గారు ఉన్నారు, పెద్ద దిక్కుగా పార్టీకి ఖచ్చితంగా వారు అందరూ కూడా సముచితమైనటువంటి గౌరవాన్ని తప్పకుండా అందజేస్తారు. ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ రోజు మనకు తెలంగాణకు వచ్చినట్టుగా, స్వాతంత్రం వచ్చినట్టుగా మనము ఆలోచించుకోవాలి. ఎందుకంటే మరి స్వాతంత్రం వచ్చింది దొరలకు వచ్చింది, ఇన్ని రోజులు పేద ప్రజలకు రాలేదు. ఈ రోజు మనకు వచ్చింది, ప్రజలకు స్వేచ్ఛగా ఈ రోజు ప్రగతి భవన్ బద్దలు కొడతామన్న బద్దలు కొట్టిండ్రు. అదేవిధంగా ఏదైతే ఆరు గ్యారంటీలు ఇస్తామన్నారో ఖచ్చితంగా ప్రజలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిండ్రు. మిగతాయి కూడా అన్ని అప్లికేషన్లు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఇది ప్రజల యొక్క మాటల ప్రభుత్వం, చేతుల ప్రభుత్వం, గతంలో మాటల ప్రభుత్వం ఉండే.
రూపురేఖ లేకుండా చేద్దామన్న సమయంలో మన రేవంత్ రెడ్డి గారు మన పార్టీకి ఊపిరి పోసి దానికి ప్రాణం పోసి ఈ రోజు అధికారంలోకి తెచ్చుకోవడం చరిత్రలో చరిత్రలో తిరగరాసిన ఘనత ఆయనకే ఉంది. అదే విధంగా గోధుమకుంట గ్రామంలో నూతనంగా విచ్చేసిన వారు, అదే విధంగా పాత వారు ఎవరైనా ఉంటే మనందరం కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్దాం. ఎవరు ఎవరు బాధపడద్దు, అందరికీ అవకాశాలు వస్తాయి. ఒకదాని తర్వాత ఒకటి మన కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పథకాలు మన ఓన్లీ మన గ్రామంకే కాకుండా అనుబంధ కాలనీలైన దాదాపు తొమ్మిది పది గ్రామ కాలనీలలో ఉన్నటువంటి ప్రతి పేదోడికి అందే విధంగా మన బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత మన భుజస్కంధాలపై మన ప్రభుత్వం పెట్టింది. అందరు బాధ్యతగానే ఉండాలి. బరువుగా ఉంది అని చెప్పేసి ఎవరు పక్కకు తప్పుకోవద్దు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముందుగా నాకు మా తమ్ముడు అవుతాడు పర్వతారెడ్డి గారు ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీలో కలవడం చాలా సంతోషం. మరి ఇలా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ శాఖ ఎంపీటీసీ అందరి ఆధ్వర్యంలో కలుస్తా ఉన్నాడు. మేము ఒకటి చెప్తా ఉన్నాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాతో పాటు వచ్చినటువంటి మా పెద్దలు ప్రభాకరణ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మిగతా సోదరులందరూ కూడా పార్టీలో కలిసినారు. కలిసినటువంటి సోదరులు దాదాపు ఈ ఊళ్ళో ఉన్నటువంటి గ్రామం గ్రామమే కాంగ్రెస్ పార్టీలో కలిసింది. కాంగ్రెస్ పార్టీలో ఎందుకు కలిసిందంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో కలవడానికి పెద్ద ఎత్తున నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా ఖాళీ కావడానికి రెడీ అవుతా ఉన్నారు. మాకు ఫోన్లు వస్తా ఉన్నాయి, మా ప్రభాకర్ గోదికు ఫోన్లు వస్తా ఉన్నాయి, మా పెద్దలు సుధీరణ గోదికు ఫోన్లు వస్తా ఉన్నాయి, అదేవిధంగా మా జిల్లా పరిషత్ చైర్మన్ కు ఒక దిక్కు ఫోన్లు వస్తా ఉన్నాయి. ఎవ్వరు కూడా ఈ టిఆర్ఎస్ లో ఉన్నటువంటి దొంగలు తప్ప మిగతా నాయకులు అందరూ కూడా మా దానికి రెడీకి రెడీ అవుతా ఉన్నారు. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈ రోజు మీరు చూడాలి, ప్రభుత్వం గెలిచిన నెల కూడా కాలే, నెల కూడా కాకముందే పాపం పెళ్ళయి పసుపు బట్టలు ఆరకముందే పక్కకుండి అక్కడ ఆ మల్లారెడ్డి, ఆ మల్లారెడ్డికి సంబంధించినటువంటి కేటీఆర్ ఏమేం మాట్లాడారో మొన్న విన్నాం మనం. మేము చెప్తా ఉన్నాం, మీరు పది సంవత్సరాలు చెయ్యలేని పని ఒక్క నెల లోపల ఈడ మేమందరికి కూడా మేము చెప్పినటువంటి వాగ్దానాలను కూడా అమలవుతా ఉన్నాయి. వాళ్ళ కన్ను కాని రావట్లేదు, జీర్ణించుకోలేకపోతుంది ప్రభుత్వం. వాళ్ళ కబ్జాలు, వాళ్ళ దోపిడీ, వాళ్ళ దొరతనము మొత్తం కూడా బయటపడిపోయింది. ప్రజలు, పేద ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదట్టుతా ఉన్నారు. మీరు చూడండి, ఈ గ్రామంలో ఆరు వందల కుటుంబాలు ఉంటే ఆరు వందల కుటుంబాలకు మేము మా గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు వాళ్ళకి తెలియజేసినాం. ప్రభుత్వం ద్వారా ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా మీకు మీకు సంబంధించినటువంటి మా ఆరు గ్యారంటీల అప్లికేషన్ పెట్టుకోమంటే పెద్ద ఎత్తున నియోజకవర్గంలో నడుస్తా ఉంది. అది చూసి మా పర్వతారెడ్డితో పాటు మిత్రులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో కలుస్తా ఉన్నారు. ఇదే నూట యాభై మంది ఈ ఊళ్ళో అంటే ఊరు ఊరు ఖాళీ అయిపోయింది. ఇప్పటిదాకా నేను చూసిన ఒక మిత్రుని, పాపం ఆయన కూడా ఎప్పుడు రావాలని చూస్తా ఉన్నాడు పక్కపట్ట ఉండి. మండలంలోనే కాదు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక దోపిడి దొంగలను ఒక్కరిని పక్కకు పెట్టి మిగతా క్యాడర్నంతా కూడా రమ్మని welcome చెప్తా ఉన్నా నేను. రేపు ఎంపీ ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. పార్లమెంట్ లో మనం ఇక్కడ సభ్యునికి ఎన్నుకున్నట్టయితే దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవచ్చు. మొన్ననే జోడో యాత్ర ద్వారా మనం ఈ అధికారం రాగలిగినాం. దేశంలో ఆరు వేల కిలోమీటర్లు జనవరి పద్నాలుగు నుంచి అస్సాం నుంచి మహారాష్ట్ర వరకు ఆరు వేల కిలోమీటర్లు పాదయాత్ర నడుస్తా ఉంది. మనమందరం కూడా ఆ పాదయాత్రలో సంఘీభావం తెలపాలి. మనమందరం కూడా ఒకరోజు పోయి రావాలి. మన కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం రావాలి. ఎర్రకోట మీద మనమందరం కూడా జెండా ఎగిరేయాలి. కనుక కార్యకర్తలను, పెద్దలందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, మీరంతా కూడా పెద్ద ఎత్తున వచ్చి కాంగ్రెస్ పార్టీలో కలిసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. రేపు నియోజకవర్గంలో ఇదే మాదిరిగా ప్రతి ఊళ్ళో మా ఆరు గ్యారంటీల పండుగ జరుగుతా ఉంది. ఆరు గ్యారంటీల పండుగ జరిపిన తర్వాత ప్రభాకర్ అన్న నేతృత్వంలో, సుధీర్ అన్న నేతృత్వంలో, జిల్లా పరిషత్ చైర్మన్ గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మున్సిపాలిటీలో కూడా జైనింగ్ కార్యక్రమాలు ఉంటూ ఇవన్నీ కూడా తీసుకొని ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.